రైతులందరికీ అమేయ కృషి వికాస కేంద్రం నమస్కారం. మిత్రులారా, ఈరోజు మీకు ఒక కొత్త మొక్కను పరిచయం చేయాలని వీడియో చేస్తున్నాం. ఇక్కడ మీకు కనబడుతున్నది కాలాభాష అనే మొక్క. దీన్ని కాలాభాష అంటారు, బెగ్గర్స్ బౌల్ అంటారు. దీని శాస్త్రీయ నామం వచ్చి క్రెసెంతియా సెంజూతే అనేది దీని శాస్త్రీయ నామము. ఈ మొక్క ఒక రకంగా చెప్పాలంటే ఔషధాలలో చాలా ఔషధ విలువలు కలిగిన మొక్క. ఈ మొక్క అంటే అనేక ఔషధాల సమ్మేళనం. అంటే మనిషి వయసుతో వచ్చే సమస్యల్ని అదిగా అంటే అధిగమించేటట్టు చేయడంతో పాటు యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్తో పాటు దీని ఆకులు ఇవి సూప్ చేసుకొని కనుక తాగితే జలుబు ఇట్లాంటివన్నీ కూడా తగ్గిపోవడం జరుగుతుంది. అట్లనే దీని బెరడు ఏదైనా గాయాలకి కనుక గంధం తీసేసి రాస్తే యాంటీసెప్టిక్ లాగా పనిచేస్తుంది. దీని కాయ చాలా పెద్ద పరిమాణంలో ఉంటుంది. దీని కాయలో ఉండే గుజ్జును జ్యూస్ చేసి తాగుతారు. అట్లా మనకు ఇమ్యూనిటీ రావడంతో పాటు వయసు తగ్గి వయసు పెరుగుదలను నిలవేసే లక్షణం కూడా దీనికి ఉందనేది వైద్యపరంగా చెప్తున్నారు. మన రైతుకు సంబంధించిన విషయంలోకి వచ్చేటప్పటికి ఇది నీడను ఇవ్వడమే కాకుండా మనకు పరపరాగ సంపరానికి అవసరమైన అనేక రకాల తేనెటీగల్ని ఆకర్షిస్తుంది. దీని పూల వల్ల తేనెటీగలు ఆకర్షించబడతాయి. అలాగే పక్షులు దీని మీద గూళ్ళు కట్టుకుంటాయి. పక్షులు గూళ్ళు కట్టుకోవడం ద్వారా మన చేలల్లో ఉండే క్రిమికీటకాలను అవి తినేసి మన సస్యరక్షణకు తోడ్పడతాయి. ఇక చారిత్రకంగా చూసుకున్నట్టయితే ఈ కాయను అంటే మన భారతదేశంలో సూఫీ సాధువుల చేతుల్లో కనబడే బొచ్చెలు ఏవైతే ఉంటాయో ఆ బొచ్చెలు ఈ కాయను రెండుగా చేసి ఎండబెట్టిన కాయ ఎండిన కాయను రెండుగా చేసి ద్వారా తయారు చేసుకుంటారు. ఆ బొచ్చెలలో కూడా నీళ్లు తాగడం కానీ ఆ బొచ్చెలో ఆహారము భుజించడం ద్వారా కూడా ఆరోగ్యానికి ఉపయోగమైనది అంటారు. దీన్ని కొన్ని చోట్ల వాటర్ బాటిల్స్ చేస్తారు, అలాగే ల్యాంప్ షేడ్స్ చేస్తారు. చారిత్రకంగా చూసినట్టయితే మనకు మొత్తంగా బౌద్ధ భిక్షువుల చేతుల్లో కానీ సూఫీ సాధువుల చేతుల్లో కానీ ఉండేటి ఇవే భిక్ష పాత్రలు ఇవే అయి ఉంటాయి. కాబట్టి దీన్ని బెగ్గర్స్ బౌల్ అని అన్నారు. అంటే భిక్ష పాత్ర అనేది కూడా, భిక్షువుల పాత్ర అనేది కూడా ఈ చెట్టుకు పేరు వచ్చింది. ఈ చెట్టును మేము ఓ మూడు సంవత్సరాల కింద తెచ్చి వేసాము. ఇప్పుడు కాయలు వస్తున్నాయి. ఈ కాయ ఇంతకంటే పెద్ద పరిమాణంలో పెరుగుతుంది. దీన్ని అలంకార వృక్షంగా కూడా పెంచుకోవచ్చు, ఆర్నమెంటల్ ప్లాంట్. ఎందుకంటే ఇది ఆకురాల్చే మొక్క కాదు, ఎప్పుడూ పచ్చదనంతో కూడి ఉంటుంది కాబట్టి మంచి నీడనిస్తుంది. కాబట్టి అవెన్యూ ప్లాంటేషన్లో కూడా ఈ మొక్కను పెట్టుకోవచ్చు. అంటే సాంప్రదాయకంగా మనకు తెలిసిన నాలుగైదు రకాలనే కాకుండా పర్యావరణానికి ఉపయోగపడే అన్ని రకాల మొక్కలను సేకరించడం, అలాగే రైతుకు ఆర్థికంగా స్వావలంబనకు ఉపయోగపడే పంట మొక్కల్ని సేకరించి పెంచి వాటిని ప్రవర్ధనం చేయటం అనేది కూడా Ameya krishi Vikasa kendram ఎప్పటి నుంచో చేస్తుంది. అందులో భాగంగానే ఈ మొక్కను మీకు పరిచయం చేయడం జరుగుతుంది.